జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, నేను జనసేన కార్యకర్తనే, కానీ నాకు అన్యాయం జరిగిందని కాదు, మన రాష్ట్రానికి మంచి చేసిన వాళ్ళు ఏ సీఎం అయినా మనకు ముఖ్యం. ఎమ్మెల్యేలు ఉంటూ ఉంటారు, పోతూ పోతారు, కానీ సీఎం ఏం ఏం ఆయన ఏం సంతకం పెడితే మత్స్యకారులకి కానీ మన రాష్ట్ర ప్రజలకు కానీ మంచి చేసిన వాళ్ళకి సంతకం పెడతాడు ఆయన. ఆయన ఇచ్చిన మాటకు వరకు అది ఎవరు చేశారు? చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారా? నిజంగా మీరు తెలుసుకోవాలి అది. ఎందుకంటే నేను గట్రా చదువు లేదు, ఏమి లేదు, ఒక మత్స్యకారుడి కింద పోరాడుతున్నాను. అలాగే మాకు ONGC డబ్బులు రెండు వేల పన్నెండు నుంచి అన్యాయం జరుగుతుంది, దానికోసం నేను పోరాడుతున్నాను. తినే తినకో నాకున్న కష్టాల్లో నా అన్నదమ్ములకి పాడో నష్టపోకూడదు. మాకు అరవై తొమ్మిది గ్రామాలకి ముమ్మిడివరం నియోజకవర్గం గ్రామాలకి ఎలా పడుతున్నాయో మాకు అలా పడాలని నేను కోరుకుంటూ ఈ ONGC కోసం పోరాడుతున్నాను. దీని వరకు దీని వరకు నష్టపోయినా పక్కన పెట్టండి, కానీ మా మత్స్యకారులకు న్యాయం చేయాలి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని జగన్ గారి పరిపాలనలో మత్స్యకారులకి ONGC డబ్బులు కానీ రాష్ట్ర ప్రజలకి అందరికీ మంచి జరిగింది. ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? చదువుకున్న పరిధి నిరుద్యోగికి మూడు వేల ఉపాధి కల్పిస్తానన్నారు. అలాగే జగన్ గారు నెలకి ఐదు వేలు వారంటీలు ఇస్తానన్న ఇస్తున్నాడు, మేము మమ్మల్ని మోసం చేస్తున్నాడు అన్నాడు. అలాగే మా టీడీపీ జనసేన వస్తే పదివేలు ఇస్తాను అన్నాడు. అర్థం చేసుకోండి, వీటికి ఇందులో వారంటీలు మన పిల్లలు ఎక్కువ ఉన్నారు, అలాగే చాలా క్యాస్ట్లు ఉన్నారు. దానికోసం గెలిచిన తర్వాత ఏమైనా పరి పరిచిచ్చారా? అలాగే ఎంతోమంది ఆడపిల్లలు ఎంతో మిస్ అయిపోయారని, ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారని ఎలక్షన్లో మాట్లాడాడు. అలా సోనా పితి కేసు ఒక అమ్మాయిని పద్నాలుగు సంవత్సరాలు ఆడపిల్లని రేప్ చేసి పాడు చేశారు. నేను ఎలక్షన్ గెలిచిన తర్వాత టీడీపీ కానీ జనసేన వచ్చిన తర్వాత ఆయన మత్స్యకారులు ఆ ఆపదలో సంతకం పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తా అన్నాడు. వీటి కోసం మీరు అడుగుతున్నారా? ఒరే, మన కోసం మనం బతకడం కదా, మన రాష్ట్రం అందరూ అడిగితేనే ప్రశ్నిస్తేనే మంచి జరుగుతుంది. అంతేకాని మన పిల్లల కోసం మనం బతకూడదురా, కొద్దిగా అర్థం చేసుకుంటారని. కానీ మీరు అన్నా నాకు ఏం బాధ లేదు, ఎందుకంటే చదువు లేదు, ఏమి లేదు, సంజయ్ లేదు. దయచేసి మీరు అందరూ ఒక న్యాయం కోసం పోరాడతారని అడుగుతున్నాను. మనకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవరు పట్టించుకోకుండా నన్ను అడిగితే ఏమో ఏం చేయగలరా? దయచేసి మిమ్మల్ని ఎవరిని కూడా కక్ష పెట్టుకుంటలేదు సార్. టీవీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి నేను ఒకటి సమాధానం చెప్తున్నాను. నేను మత్స్యకారుల కోసం ఎటువంటి పోరాటం చేయలేదా?
అలాగే పవన్ కళ్యాణ్ గారికి టీడీపీకి నేను మద్దతు ఇవ్వలేదా? ఏ దేనికోసం చేశాను? రెండు వేల పన్నెండు నుంచి మత్స్యకారులకి ONGC డబ్బులు పడతలేదని కాకినాడ సిటీ రూరల్ కోసం మన పోరా మన అందరూ పోరాడుతూనే ఈ ONGC కోసం గత ప్రభుత్వానికి మనం మనకు అన్యాయం చేసిందని మనం టీడీపీకి మద్దతు ఇచ్చాం. కానీ ఇప్పుడు మనకి ఎవరు అన్యాయం చేశారు? టీడీపీ జనసేన అన్యాయం చేసింది. అలాగే గత ప్రభుత్వం అరవై తొమ్మిది వేసింది. ఇప్పుడు తాళ్ళరేవు ముమ్మిడివరం నియోజకవర్గంకి అరవై తొమ్మిది లేకన్నా అరవై మూడు వేలు వేసింది. అరవై తొమ్మిది వేలు ఆరు వేలు ఖర్చు చేస్తే ఎంత అయింది తెలుసా? పదిహేడు కోట్ల అరవై లక్షలు అయింది. ఆ పదిహేడు కోట్ల అరవై లక్షలు కనీసం మనం మత్స్యకారులకి పడుతుంది అనుకున్నాం కదా, అవి ఏమైపోయాయి అంటే ఏరే క్యాస్ట్కి వేస్తారు. మరి మన క్యాస్ట్ ఏమైంది? మన సిటీ రూరల్ మత్స్యకారులకి ఎవరు అన్యాయం చేశారు? టీడీపీ అన్యాయం చేసింది, బీజేపీ అన్యాయం చేసింది. మన కొండబాబు గారు మొన్న సభలో చెప్పాడు. మరి మీరు ఏం మాట్లాడుతున్నారా? జనసేన ఇప్పుడు మనం గెలిస్తే మనకు ONGC డబ్బులు వేస్తానంది. మరి ఏది దానికోసం మాట్లాడరా? ఎరా నేను వాసిగట్లో అవునరా, నేను గత ప్రభుత్వంలో ఉంటాను, ఓసీపీ పరిపాలనలో ఉంటాను ఇప్పుడు. ఎందుకంటే ఓడిపోయిన పార్టీలోనే ప్రశ్నిస్తాను. మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, లేకపోతే లేదు. మీరేంట్రా మీరు నాకు చెప్పేది? మీలాంటి వాళ్ళు భయపడితే నేను అసలు ఈ పోరాటం చేయను. దయచేసి అర్థం చేసుకోండి. మేము ఎవరిని కూడా నేను తప్పుడుగా మాట్లాడితే క్షమించండి. మన పిల్లల కోసం మనం పోరాడదాం. నిజంగా ఈ ప్రభుత్వం ONGC డబ్బులు అరవై మత్స్యకారులకి అరవై తొమ్మిది గ్రామాలు పడినప్పుడు మన గ్రామాలు పడినామని దానికోసం మాట్లా అప్పుడు మాట్లాడండి. మీకు సిగ్గు శివునేతలు ఉంటే, మీకు మానవత్వం ఉంటే, మీ పిల్లల కోసం మీరు పోరాడుతూనే పార్టీ కోసం బతకండి రా. పార్టీ కూడా బతక బతకడం ఏంట్రా? ఎవర్రా? అందరూ మన పిల్లల్ని భార్య పిల్లలు పెంచుకుంటే వెళ్తున్నాం. కొండబాబు ఏసీలో ఏసీలో బతుకుతున్నాడు, జనసేన నాయకుడు ఏసీలో బతుకుతున్నాడు. అర్థం చేసుకోండి. ఎవరు కావాలి మనకి? ఏమైనా ఏమైనా మనం బతికి మనం పెంచుతున్నారా? అర్థం చేసుకుంటారని. జై హింద్. ఎవరికి భయపడ్డు ఈ సంగాడి ఈశ్వరరావు నిజాయితీగా మాట్లాడతాడు, నిజాయితీగా ఉంటాడు. జై హింద్.